కూటమి ప్రభుత్వానికి విద్యార్థుల నిరసన సెగ. ఆంధ్ర రాష్ట్రం అంతటా పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టిన విద్యార్థులు రోస్టర్ సరిచేసిన తర్వాత గ్రూప్ టూ పరీక్ష నిర్వహించాలని విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. కూటమి ప్రభుత్వ నాయకులు తమ భవిష్యత్తులతో చెలగాటం ఆడుతున్నారని విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. సీఎం డౌన్ డౌన్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్న విద్యార్థులు పరీక్ష వాయిదా వేయటం కుదరదని చెప్పిన ఏపీఎస్సీ, డిఎస్సి మరియు ఏపీపీఎస్సీ గురించి ఎన్నికల ముందు చెప్పిన వాగ్దానాలను కూటమి ప్రభుత్వం విస్మరించిందని విద్యార్థులు తమ నిరసనను వ్యక్తం చేస్తున్నారు.
రోస్టర్ సరి చేసిన తర్వాతే, రోస్టర్ సరి చేసిన తర్వాతే. We want justice. We want justice. We want justice.
మేము గ్రూప్ గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్నామండి. మా రాష్ట్ర విధానం తప్పుల వల్ల మేము చాలా కోల్పోతాం. ఇప్పుడు ఎగ్జామ్ పెట్టినా సరే మాకు తర్వాత చాలా గతంలో కొన్ని జరిగిన ఏసీఎఫ్ అనుభవాలు కానీ, ఇంకొకటి జార్ఖండ్లో జరిగిన అనుభవాలు కానీ, మేము నోటిఫికేషన్ ఎటు నుంచి ఎటైనా వెళ్ళొచ్చు. ఇప్పుడు మేము గత పది రోజులుగా నానా ఆవేదన అనుభవిస్తున్నాం. ఇది లోకేష్ గారిని అండ్ చంద్రబాబు నాయుడు గారిని, ఏపీపీఎస్ చైర్మన్ గారిని, మా యాభై రెండు వేల అభ్యర్థుల జీవితాలండి ఇది. మాకు టైం పట్టినా పర్లేదు, దీన్ని న్యాయబద్ధంగా చేసి మళ్ళీ కేసులు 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 అయ్యేలా చేయొద్దండి. గత ఐదేళ్ళుగా ఆరేళ్ళుగా గ్రూప్ టూ కోసం మేము ప్రయత్నిస్తున్నాం. ఇప్పుడు నానా కష్టాలు పడుతున్నాం. మేము కుటుంబానికి దూరంగా ఉన్న, సమాజంలో గౌరవం లేకుండా ప్రిపేర్ అవుతూ ఈ రూముల్లో ఎంత కష్టపడి ఉన్నాం. మేము దయించి లోకేష్ గారిని అండ్ చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, ఏపీపీఎస్ చైర్మన్ చేతులేస్తే ప్రాధేయపడుతున్నామండి. మాకు.
రోస్టర్లో తప్పులు ఉన్నాయి. ఈ రోస్టర్ సరి చేసిన తర్వాత మాత్రమే ఎగ్జామ్ పెట్టండి. రోస్టర్ సరి చేయకుండా ఎగ్జామ్ పెట్టామని కొంతమంది మేధావులు మాట్లాడుతున్నారు. ఎగ్జామ్ పెడితే కనుక రోస్టర్ సరి చేయకుండా ఎగ్జామ్ పెడితే ఏమవుతుందంటే తర్వాత కోర్టు కేసులు అవుతాయి, తర్వాత నానా ఇబ్బందులు పడవలసి వస్తుంది. ఏమైనా ప్రభుత్వానికి ఏమన్నా నష్టం జరుగుతుంది, మేమన్నీ కూడా పేపర్లు ప్రింట్ చేసేసామని మీరు ఏమైనా ప్రభుత్వానికి ఆదాయానికి నష్టం జరుగుతుంది అంటే కనుక ఆ నష్టాన్ని నిరుద్యోగులు మేమందరూ కూడా భరిస్తాం, మేమే చెల్లిస్తాం దాన్ని. తొంభై రెండు వేలకు పైగా నిరుద్యోగులు ఉన్నారు. ఈ నిరుద్యోగుల ఆవేదన మీరు అర్థం చేసుకోవాలి.
ఈ గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతున్నాను. నేననే కాదు, మాలాంటి వాళ్ళు చాలా మంది ప్రిపేర్ అవుతూనే ఉన్నారు. ఎందుకంటే ఒక ఉద్యోగం అంటే ఒక వ్యక్తిది కాదండి, ఒక కుటుంబానిది. ఆ కుటుంబాన్ని వదిలేసి, పిల్లల్ని వదిలేసి ఎంతో కాలంగా ఎక్కడో దుక్కున ఉండి చదువుకుని మా ఫ్యూచర్ కోసం అని చెప్పేసి మేము పోరాడుతున్నాం. కాబట్టి ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు మా ఫ్యూచర్కి ఎవరు జవాబుదారీ? అసలు ఇలాంటి జవాబుదారీ లేకుండా మెయిన్స్ ఎగ్జామ్కి ముందుకు వెళ్తున్నారు. అటువంటప్పుడు మేము ఎవరిని నమ్మాలి? ప్రభుత్వ నాయకులందరినీ కూడా చేతులెత్తి మరీ అడుగుతున్నాము, ప్లీజ్ మా అభ్యర్థన ఆలకించి విజ్ఞప్తి మేరకు రోస్టర్ సరిచేశాక మాత్రమే ఎగ్జామ్ని క్లియర్ చేసే విధంగా చేయండి. ఇది ఒక్కటే మేము ప్రభుత్వం తరపున కోరుకునే అభ్యర్థన. ప్లీజ్ అర్థం చేసుకోండి.
ఏళ్ళు కాదు కదా, నాలుగేళ్ళు అయినా కూడా మా గ్రూప్ టూ అభ్యర్థులు ఇలానే ఎదురు చూస్తూనే ఉండాలి, నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తూనే ఉండాలి. ఈ రోస్టర్ విధానాన్ని సరిదిద్ది మా యొక్క ఈ ప్రధాన ప్రధాన పరీక్ష నిర్వహించాలని కోరుతూ ఉన్న సీఎం గారికి, అలాగే లోకేష్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పవన్ కుమార్ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే
సవరించాలి రోస్టర్ విధానాన్ని, న్యాయం చేయాలి గ్రూప్ టూ అభ్యర్థులకి, న్యాయం చేయాలి గ్రూప్ టూ అభ్యర్థులకి.